అన్న, ఆటో ఎన్ని సంవత్సరాల నుంచి తోలుతున్నారు?
అలా నేను మూడు సంవత్సరాలు అయింది అన్న ఆటో వేసుకుని.
ఉమ్.
రోడ్లు అయితే నెంబర్ వన్ అన్న. అసలు గత మీద చూసుకుంటే ఇప్పుడు చాలా బాగున్నాయి.
అంటే గతంలో మేమే బాగా రోడ్లు బాగున్నాయి అది ఇది అని అంటున్నారుగా.
అంటే రోడ్డు మీద తిరిగే వాళ్ళం మేము కదన్న, మాకు తెలుస్తుంది. ప్రతి ఒక్క రోడ్డు అన్ని గుంతలు ఉండేవి. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక ఎక్కడ ఎక్కడ నీట్గా చేస్తుంది, బాగుందన్న.
ఆ, అంటే ఇప్పుడు వైసీపీలు అన్నారు రోడ్లు ఆ, చేయట్లేదు, ఏమీ చేయట్లేదు, మాటలే చెప్తుంది గవర్నమెంట్ అది ఇది అని అన్నారుగా.
అలా కాదన్న, ఈ గవర్నమెంట్ చేతలు చేస్తుంది అన్న, బాగా చేస్తుంది.
అంటే రో ఇప్పుడు గతంలో ఎలా ఉండేది రోడ్లు?
బో ఎక్కడ చూసినా అక్కడ వాటర్ ఉండిపోయి గుంతలు ఉండిపోయి అసలు వెళ్తే ఆటోలోనే డెలివరీ అయిపోయిన వాళ్ళు ఉన్నారు, బాగా ఇబ్బంది ఉండేది. ఇప్పుడు అలా కాదు, ఎక్కడ ఎక్కడ సెట్ చేసేస్తున్నారు, గుంతలు ఉన్నా ఎమ్మట చేసేయటం, నీట్గా చేస్తుంది
ఆ, గవర్నమెంట్ పెట్టడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
అన్న. మంచి పని చేశారు అన్న. ఐదు రూపాయలకి ఆ ఫ్రీ రావట్లేదు అన్న. ఐదు రూపాయలు కడుపు నిండా భోజనం దొరుకుతుంది. నాకనే కాదు, బయట వర్కర్లకు కూడా ఐదు రూపాయలు భోజనం దొరికిందంటే బాగుంది కదన్న. గత ప్రభుత్వంలో అయితే అల్లాడిపోయారు భోజనం కోసం. వంద రూపాయలు పెట్టినా బయట బాగోదు. అదే ఐదు రూపాయలు పది రూపాయలు పెడితే కడుపు నిండిపోద్ది.
ఉమ్.
బయట వర్కర్లకైనా కార్మికులకైనా అదే కదా కావాల్సింది. మనం పొద్దున్న
అంటే గత గవర్నమెంట్ అన్న క్యాంటీన్ తీసేసింది, మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ పేదవాళ్ళు ఇబ్బంది పడకూడదని ఐదు రూపాయలకే మా పొద్దున టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం ఏర్పాటు చేయటం మీకు ఎలా అనిపిస్తుంది?
మంచి ప్రభుత్వం అన్న. ఇలాగే ఇంకా వచ్చే సంవత్సరం వచ్చే ఐదు నెలలు కూడా ఇలాగే ఉండాలి. ఐదు సంవత్సరాలు కూడా బాగా చేస్తున్నారు అన్న. ఎందుకంటే ఐదు రూపాయలు కడుపు నిండా భోజనం దొరుకుతుందంటే మంచిదే కదన్న.
ఉమ్.
కొంతమందికి ఆకలి కూడా తీరుతుంది. పేదవాళ్ళు వంద రూపాయలు అన్న, వంద రూపాయలు పెట్టినా మంచి భోజనం రాదు.
అంటే బయట భోజనం చేయాలంటే ఎంత అవుతుంది?
నూట యాభై రూపాయలు బిర్యానీ, లేదంటే నూట ఇరవై రూపాయలు బిర్యానీ. ఆటో వేసుకునేవాడు, కార్మికులైనా పని చేసుకునేవాడు వంద రూపాయలు పెట్టి తిన్నాడు కదన్న. ఇక్కడ వచ్చేదే కొద్దిగా అంతంత మాత్రం. మళ్ళీ వంద రూపాయలు పెట్టి భోజనం చేసి ఇంటికేం పట్టుకెళ్తారన్న. కాదు, ఐదు రూపాయలు అంటే కడుపు నిండా భోజనం ఉంది అంటున్నారు, చక్కగా ఆనందంతో వెళ్తారు.
ఇంకా గవర్నమెంట్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మంచి ప్రభుత్వం అన్న, మంచి గవర్నమెంట్, ఇలాగే చేయాలి. రాను రాను వచ్చే ఐదు సంవత్సరాలు కూడా బాగుండాలి.